గుంటూరు జిల్లా పరిధిలో ద్విచక్ర వాహనాలు దొంగతనం చేస్తున్న ముఠాని అరెస్టు చేశారు నల్లపాడు పోలీసులు. నిందితుల నుండి 3 కేజీల గంజాయి, 19 ద్విచక్ర వాహనాలు, స్కూటీలు స్వాధీనం చేసుకున్నారు. నిందితుల్లో ఇద్దరు మహిళలు, ఒక మైనర్ బాలుడు ఉన్నట్టు వెల్లడించారు డీఎస్పీ భానుదయ. చెడు వ్యసనాలకు బానిసై ద్విచక్ర వాహనాలు దొంగతనాలు, గంజాయి సరఫరా చేస్తున్నట్లు డీఎస్పీ వెల్లడించారు. దొంగతనం చేసిన ద్విచక్ర వాహనాలు లంబసింగిలో అమ్మి గంజాయి కొనుగోలు చేస్తున్నట్లు వెల్లడించారు. స్కూటీలు సులువుగా దొంగతనాలు చేయొచ్చు అనే ఉద్దేశంతోనే వీటిని టార్గెట్ చేశారు. ఈ కేసులో మొత్తం నలుగురు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నాం. పరారీలో ఉన్న మరో నిందితుడి కోసం గాలిస్తున్నా. త్వరలోనే పరారీలో ఉన్న నిందితుల్ని అదుపులోకి తీసుకుంటామని డీఎస్పీ భానుదయ వెల్లడించారు.
అన్ని కొత్తగానే ఉన్నాయి కేసులు, పాతవి
కొత్తగానండి అన్నీ.
వేటికి నంబర్ ప్లేట్స్ లేవు కాకపోతే.
లో యాంగిల్. అందరూ గెస్ట్ హౌస్.
రాలేదా? ఓన్లీ వాళ్ళ పాత్ర ఉంది.
అదే మిన్ని రేణుకానా?
మిన్ని రేణుక, మిన్ని రేణుక మేడం.
మిన్ని వీళ్ళు దొంగతనంలో ఇన్వాల్వ్డ్, గాంజాలో ఇన్వాల్వ్డ్ కాదు.
గాంధీలో దొంగతనం వాళ్ళు అంటే వాడు ముద్దాయి, వాడి కేసు కేసు
దొంగతనం వరకు అంటే బైక్ ప్లస్ అదే ఒకటే 1230/25 కేసులోనే ఉంటారు కదా.
అవును మేడం. లేదు మేడం, వీళ్ళందరూ డిఫరెంట్ కేసులో వస్తారు.
ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ బైక్.
మనం పేరు చెప్పకూడదు మేడం, మర్చిపోతారు మేడం, చెప్ప రెండోది మేడం.
ఓ ఓకే. సిఐసిఎల్ అవును, జువెనల్ కదా.
మూడోది మనం మూడో ముద్దాయి అని చెప్తాను మేడం. జస్ట్ మీ నోటీస్ ఎండిఎంఏ కూడా సంజయ్ అని బెంగళూరులో ఉన్నాడు అని చెప్తాను మేడం.
ఓకే.
మనం జనరల్గా
సరే, ఇప్పుడు వీడు ఎక్కడున్నాడు? పల్నాడు లిమిట్సా?
ప్రజెంట్ హైదరాబాద్ వెళ్ళిపోయాడు మేడం.
హైదరాబాద్ వెళ్ళిపోయాడా?
హైదరాబాద్ పట్టుకుంటాం మేడం.
3 పాయింట్ అదే 3 అని చెప్తాను అప్రాక్సిమేట్గా.
ఓకే అండి.
స్టార్ట్ చేయొచ్చా? Good afternoon all press and electronic media పర్సన్స్కి. ఎస్టర్డే అంటే నిన్న 24/11/2025 తారీఖు Nallapadu police station limits Vignan college దగ్గర పలకలూరు రోడ్లో ఇద్దరు వ్యక్తులని, ఒక అతను A1 Sheikh Khajavali caste by Muslim, Ponnur రోడ్లో ఉంటాడు. అలానే ఇంకొక అక్యూస్డ్ A2 ఒక సిఐసిఎల్ జువెనల్ అనమాట. వీళ్ళిద్దరూ కూడా in possession of 3 kilos of ganja దొరికింది నల్లపాడు పిఎస్లో. వెంటనే SI P Mahesh Kumar with the help of Eagle team వాళ్ళిద్దరినీ కూడా అప్రిహెండ్ చేయడం జరిగింది. అలానే వాళ్ళ పొజిషన్లో ఉన్న 3 కిలోస్ ఆఫ్ గాంజాని కూడా తీసుకొని in the presence of mediators వాళ్ళ మీద 1230/25 of Nallapadu PS కింద ఒక ఎన్డీపీఎస్ కేసు ఇవ్వడం జరిగింది. సో ఇందులో వీళ్ళు ఒక టిపికల్ మోడస్ ఆపరెండిని ఉపయోగిస్తారనమాట. ఇందులో ఏంటంటే ఈ Sheikh Khajavali age 21 years caste by Muslim అతను, అలానే ఈ సిఐసిఎల్ జువెనల్ వీళ్ళిద్దరూ కూడా with another accused Guntur town ఇంకా సరౌండింగ్ ఏరియాస్లో ఎస్పెషలీ చౌడవరం, దాసరిపాలెం, బోయపాలెం ఇంకా Guntur town in and around ఏరియాస్లో వీళ్ళు ఇంటి దగ్గర పార్క్ చేసినవి లేదా షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్స్ దగ్గర పార్క్ చేసిన టూ వీలర్స్ని దొంగలించడం with the help of Renuka and Minni. వీళ్ళిద్దరూ కూడా వీళ్ళిద్దరికీ రిలేటివ్స్ అవుతారు, వైఫ్ అండ్ అత్త ఆఫ్ షేక్ ఖాజావలి. వీళ్ళ ఐదుగురు కూడా Guntur in and around two వీలర్స్ని దొంగలించి వాటిని మంగళగిరి, గుంటూరు టౌన్, తాడికొండలో వాటిని తనఖా పెట్టి, అంటే వీటిల్ని తాకట్టు పెట్టి వచ్చిన డబ్బుల్ని వీళ్ళ సొంత ఖర్చులకి వినియోగించుకోవడమే కాకుండా ఇందులో కొన్ని టూ వీలర్స్ వేటికైతే నేమ్ ప్లేట్స్ ఉండవో, ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉండదో, ఈ టూ వీలర్స్ని వాళ్ళు ఉపయోగించి ఆన్ రోడ్ లంబసింగి, అరకు వ్యాలీ వరకు వెళ్ళి అక్కడ గుర్తు తెలియని వ్యక్తుల దగ్గర గాంజాని కొనుక్కొని మళ్ళీ ఆన్ రోడ్ లారీ ట్రాన్స్పోర్టేషన్ కానీ బస్ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఉపయోగించి గుంటూరు వచ్చి ఈ సో కాల్డ్ గాంజాని చిన్న చిన్న ప్యాకెట్స్ 10 గ్రామ్స్ ప్యాకెట్స్గా చేసి వీటిని local bus stand, railway station ఇంకా కాలేజెస్ చుట్టుపక్కల ఏరియాల్లో అమ్మడం జరుగుతుంది. ఇదే మోడస్ ఆపరెండిని వీళ్ళు గత 6-7 మంత్స్గా చేస్తున్నారు. అయితే ఈగల్ టీమ్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు ఈ నలుగురిని కూడా పట్టుకోవడం జరిగింది. అబ్స్కాండింగ్లో ఉన్న ఇంకొక A5 అబ్స్కాండింగ్లో ఉన్నారు.
మనమే పూర్తి చేయగలుగుతాం.
Yeah okay complete Nallapadu police station వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు ఈ నలుగురిని కూడా అప్రిహెండ్ చేయడం జరిగింది. ఇంకొక అక్యూజ్డ్ అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఫార్వర్డ్ లింకేజ్లో అతను కూడా ఫార్వర్డ్గా దీన్ని ఫర్దర్గా డిస్పర్స్ చేస్తున్నాడు గాంజాని చిన్న చిన్న ప్యాకెట్స్లో అని అర్థమైంది. అతన్ని కూడా అప్రిహెండ్ చేస్తాం అతి త్వరలోనే.
అయితే ఇందులో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, వీళ్ళు ఏవైతే బైక్స్ని తాకట్టు పెట్టారో దొంగతనం చేసి, ఏవైతే బైక్స్ని ఉపయోగించి గాంజాని తీసుకొని వస్తున్నారో లంబసింగి అరకు వ్యాలీ నుంచి, ఆ 19 బైక్స్ని కూడా ఇంటాక్ట్ 15 lakhs worth ప్రాపర్టీని నల్లపాడు పోలీస్ వాళ్ళు రికవర్ చేయడం జరిగింది. వీళ్ళు ఎక్కడెక్కడైతే తాకట్టు పెట్టారో ఆ తాకట్టు పెట్టిన వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కున్న వాళ్ళ దగ్గరికి కూడా ఇన్ఫర్మేషన్ సప్లై చేసి వాటిలన్నింటినీ కూడా వాళ్ళ పొజిషన్ నుంచి రికవర్ చేయడం జరిగింది. This is one thing. అలానే ఈ ఇద్దరిని కూడా ఖాజావలి అండ్ సిఐసిఎల్ ఇద్దరిని కూడా ఈరోజు కోర్టు వారి ముందు ప్రొడ్యూస్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. అవి ఆపరేట్ చేయడం easy actually compared to a KTM bikes కానీ, ఎన్ఫీల్డ్, రాయల్ ఎన్ఫీల్డ్ బైక్స్ కానీ. ఈ స్కూటీస్ ఏవైతే ఉన్నాయో అవి ఈజీ టు ఓపెన్ అనమాట. ఉమెన్ హ్యాండిల్ చేసేవి కాబట్టి వాటి లాకింగ్ మెకానిజం కొంచెం ఈజీగా ఓపెన్ అవుతుంది.
అంటే గతంలో మెకానిక్ మేడం?
మెకానిక్ కాదు ఇందులో.